Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం స్నో స్టేషన్కి రావడం జరిగింది. ఇది మన ఇండియాలోనే నెంబర్ 1 Snow Station. వింటే ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ ఇది చాలా నిజం ఫ్రెండ్స్. ఇక snow చూడాలంటే మనం ప్యారిస్ కానీ కాశ్మీర్ కానీ వెళ్ళాల్సిన అవసరం లేదు, మన వైజాగ్లోనే ఉంది. ఇక్కడ మన నిజమైన మంచు లాంటి అనుభూతిని పొందవచ్చు. నేనైతే బాగా ఫీల్ అయ్యాను. రండి మీరు కూడా ఎంజాయ్ చేద్దరు. కానీ చలి ఇక్కడ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి లోపలికి వెళ్తే మాత్రం ఫ్రెండ్స్ అసలు ఒళ్ళు వణుకుతుంది. నేనైతే చాలా వణికాను. మీరు ఆల్రెడీ ఎవరైనా వెళ్ళుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే అసలు బాగా వణికిపోయాను. ఒకసారి మనం చూద్దాం మన వీడియోస్ ఎలా ఉన్నాయో. ఇక్కడ ఉన్న snow slides, snow games, igloo houses, snow dance ఇవన్నీ చూడటానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలకి పెద్దలకి అందరికీ ఇది ఒక కొత్త అనుభవం. అసలు నేనైతే బాగా ఫీల్ అయ్యాను. మీరు ఎలా ఫీల్ అయ్యారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు ఉంటే. కానీ ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. చలికి మాత్రం ఫోన్ ఫ్రీజ్ అయిపోతుంది. ఇక్కడ టికెట్ వచ్చి పెద్దవాళ్ళకి 800, ఇంకా చిన్నపిల్లలకి 600. ఇక్కడికి రాకముందు తప్పనిసరిగా గ్లౌజులు కంపల్సరీ వేసుకోవాలి. ఈ డ్రెస్ కోడ్ ఉంటుంది, కంపల్సరీ వాళ్ళే డ్రెస్ ఇస్తారు. లేదంటే చలికి తట్టుకోలేము. క్యాపు, మళ్ళా షూస్ అవి ఇస్తారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. స్నో స్టేషన్లో మీరు ఎప్పుడైనా ఉన్నారా? మీ అనుభవాన్ని కొద్దిగా కామెంట్ చేయండి.
ఇలాంటి Snow స్టేషన్స్ కొన్ని ముఖ్యమైన జిల్లాల్లో కూడా ఏర్పాటు చేయాలని మన ఛానల్ ద్వారా కోరుకుందాం. నేనైతే ఈ Snow Station చూడటానికి వైజాగ్ వెళ్ళానుగా, చాలా బాగా ఫీల్ అయ్యాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు ఆ ఎక్సైట్మెంట్, అసలు ఆ ఫీలింగ్ అసలు మాటల్లో చెప్పేది కాదు. మార్నింగ్ 11 నుంచి స్టార్ట్ అవుతుంది. అసలు టైమే తెలియదు. నేనైతే అసలు మామూలుగా ఫీల్ అవ్వచ్చు. చూడండి మా పిల్లలు ఎలా ఎంజాయ్ అవుతున్నారా. ఆల్రెడీ మీరు వెళ్ళుంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీరు ఎలా ఫీల్ అయ్యారో. నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్తాం. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ప్రతి లైక్ నా వీడియో సపోర్టింగ్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన Khaja Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్ నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఇక్కడ టైం అయితే 1 అవర్ ఇస్తారు ఫ్రెండ్స్.
మేమైతే 30-40 మినిట్స్ మించి ఉండలేకపోయాం ఆ చలికి, మా వల్ల తవలేదు. నాకు తెలిసి బిలో 10 years అయితే వెళ్ళమాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ చలికి తట్టుకోవడం చాలా కష్టం. ఇంకా మనమైతే నేనైతే ఉండలేకపోయాను. హాఫ్ అన్ అవర్కే ఇంకా బయటకు వచ్చాను నేను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఆ ఫీలింగే వేరు. Go and enjoy friends. భయ్యా మనం ఎంజాయ్ చేయడానికి మనకి దాదాపు 1 అవర్ టైం ఇస్తారు. ఏదైనా మనం ఇంట్లో ఉండే ఫోన్లు చూసుకోవడం తప్ప ఎంజాయ్ చేయలేం. కాబట్టి ఫ్యామిలీతో వచ్చిన ఎంజాయ్మెంట్ వేరు. -8 degrees ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ మనకి snow. అసలు ఆ ఫీలింగ్ వేరు.
తట్టుకోలేము ఫ్రెండ్స్ ఇక్కడ ఆ చలి. -8 ఒకసారి ఊహించుకోండి, ఇంకా అంతకన్నా తక్కువ ఉండి ఇంకా ఎలా ఉంటుంది. ఆ బోర్డర్లో ఉండేవాళ్ళు మనం -8కి అమ్మో అంటున్నాం. ఇంకా బోర్డర్లో ఆ జవాన్లు ఎలా ఉంటున్నారు. ఇక్కడికి వెళ్తేనే అనుభవం తెలుస్తుంది. మనమే తట్టుకోలేకపోయాం, ఇంకా వాళ్ళు ఇంకా -16, -18, 20 అని విన్నా నేను. -36 అని కూడా విన్నాను. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు జవాన్స్ అండి. నేను ఇక్కడ -8కే ఉండలేకపోయాను. అందరూ తప్పకుండా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా వైజాగ్ దగ్గరలో ఉండేవాళ్ళు, మన ఏపీలో ఉండేవాళ్ళు కంపల్సరీ విజిట్ చేయండి. మనకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది, ఇప్పుడు ఉండే వరకే కదా. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ పిల్లలతో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి. నాకు అది రా పలకదు, సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి కామెంట్ చేయకండి. అందుకే నేను ఏ ఛానల్లో చెప్పను, నేను నాకు రా పలకదు సరిగ్గా. మన ఛానల్స్ని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. కంపల్సరీ మా ఛానల్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.